ఈరోజు బీజే బీజేపీ అభ్యర్థి నేను మహిళని, నన్ను అన్ని విధాలు అవమానపరుస్తున్నారు. నా పట్ల అంటే నా మీద ఎలా అంటే అలాగే ప్రచారాలు చేస్తారని చెప్పి బాధపడటం మనందరికీ తెలుసు. అయితే ఈరోజు ఒక్క విషయం అయితే మేము అడుగుతున్నాము. మరి ఈరోజు పద్మా దేవేందర్ రెడ్డి ఒకప్పుడు స్పీకర్గా చైర్లో ఉన్నప్పుడు ఒక మహిళగా ఆమెను గౌరవించకుండా అగౌరవపరిస్తే ఈ మన్నా మాటలకి ఆమె కన్నీళ్లు పెట్టుకున్న సంగతి ఎవరూ కూడా మర్చిపోలేదు. మరి అది ఒక మహిళ సాటి మహిళని అవమానపరచడం ఎంతవరకు సమంజసం అన్నది ఒకసారి ఆమె ఆలోచిస్తే బాగుంటుంది. రెండోది ఏంటంటే మణిపూర్లో పట్టపగలు ఒక మహిళల్ని మానభంగాలు చేసి హత్యలు చేసి పెట్రోల్ పోసి ఆమె వాళ్ళని హతమారిస్తే కూడా మరి ఒక జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఒక మహిళగా ఆమె అప్పుడైతే ఏం ఎటువంటి ఆమె నుంచి ఎటువంటి స్తంభ స్పందన అదే స్పందన లేదు. దానికి కారణం ఏంటంటే బీజేపీ అంటే పార్టీ పక్కకు పెట్టండి, ఒక మహిళ అన్నప్పుడు ఇంకొక మహిళ గురించి మనం ఆలోచన చేయాలి కదా. సో అదొకటి. ఇంకొకటి ఏంటి, బిల్కిస్ భాను అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రెగ్నెంట్ లేడీ, ఒక సైనికుడి భార్య, ఆమెని కూడా వాళ్ళు ఎట్లాగంటే బీజేపీ వాళ్ళు ఆమెని హత్య చేస్తే హత్య చేసిన మనిషిని బెయిల్ మీద బయటకు వస్తే బీజేపీ వాళ్ళు సన్మానం చేసి వాళ్ళని గౌరవించారు. అది ఎంతవరకు సమంజసం? ఒక మహిళగా మరి మన బాధ్యత లేదా? మనం ఏ పార్టీలో ఉన్నగా ఒక మహిళగా సాటి మహిళకి అన్యాయం జరుగుతూ ఉంటే మనం మన ధర్మం ఏంటి? పార్టీ ఏదైనా కూడా తప్పు జరిగినప్పుడు తప్పును ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది మనందరికీ తెలిసిందే. దానికి కూడా ఎటువంటి స్పందన లేదు. ఇంకొకటి ఏంటంటే మహిళా రెజ్లర్స్ యూపీలో ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఢిల్లీలో అనుకుంటా లైంగికంగా వేధించి ఆమె పట్ల అసభ్యంగా ఇది చేస్తే కూడా ఈ బీజేపీ వాళ్ళు ఎవ్వరూ కూడా దానికి స్పందించలేదు కదా. ఆ రెజ్లర్స్ వాళ్ళకి ఇచ్చిన మెడల్స్ని కూడా వాపస్ ఇచ్చేది, ఎందుకంటే మాకు ఈ మెడల్స్ వద్దు, మాకు అగౌరవపరిచారు. అలాగే అంతేకాకుండా మా అసో అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యుండి మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్తే కూడా దానికి కూడా ఎటువంటి స్పందన వీళ్ళ దగ్గర నుంచి లేదు. అంతేకాకుండా మనందరికీ తెలుసు, ఈవెన్ ఈ మధ్య తెలంగాణలో ఇటువంటి ఘోరాలు ఎన్నో మహిళల మీద జరిగినాయి. మరి మన బాధ్యత ఏంటంటే మహిళగా వేరే మహిళల పట్ల మనం తప్పకుండా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు మన వాళ్ళైనా కూడా తప్పకుండా ఖండించాల్సిందే, అది కూడా చేయలేదు. అంతేకాకుండా ఈరోజు ఈవెన్ ఈ రీసెంట్గా జరిగిన సంఘటన గద్వాల్లో కూడా వాళ్ళ వెనక తిరిగే మహిళల పట్ల అలాగే కార్యకర్తల పట్ల అక్కడ వెనక తిరిగి వీళ్ళ కార్యకర్తలే వాళ్ళు న్యూడ్ కాల్స్ చేసి వాళ్ళని వేధిస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసింది ఎవరా అన్నది ఒకసారి కూడా అందరూ ఆలోచించాలి. కేవలం గద్వాల పట్టణంలోనే జరిగింది ఇది, అది కూడా ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇది ఒకటే కాదు, ఇంకొకటి ఏంటంటే సరిత ఉంది, ఒక మహిళ, ఒక బీసీ మహిళ. ఆమె అందరూ అన్నారు తప్పకుండా గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని. మరి ఆ మహిళ ఒక సాటి మహిళ, బీసీ మహిళ, ఆమెని ఓడగొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేసింది అని చెప్పి తన మీద కూడా కామెంట్స్ వచ్చినాయి. మరి దాని గురించి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రతిదీ కూడా ఒక నేను మహిళని మహిళని అనుకుంటూ మీరు చెప్పేటారు. మా ఒక్క మహిళగా మనం కూడా వేరే మహిళలు కూడా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ మీద మాట్లాడాల్సిన, వాళ్ళ గురించి ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఇంకొకటి, మహిళలను గౌరవించాలి. మరి అటువంటప్పుడు మళ్ళీ ఎప్పుడు పాత పద్ధతి ఏంటి, గాజులు తొడుక్కున్నారంటే అది మహిళల్ని ఇన్సల్ట్ చేయటమే కాదా? మరి ఈ మధ్య మీటింగ్లో కూడా ఆమె మహిళల గాజులు తొడుక్కుని ఇది చే గాజులు తొడుక్కున్నారా మీరు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడింది. అంటే ఒక మహిళ అయ్యుండి వేరే మహిళని ఇది అగౌరవపరచడం కాదు, మొత్తం స్త్రీలోకాలని అగౌరవపరచడం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది ఒకటే కాదు, ఎన్నో సంఘటనలు ఉన్నాయి. మనం మాట్లాడే తీరు, మన పద్ధతి ఇవన్నీ కూడా మంచిగా ఉండాలి. అలా లేనప్పుడు వీళ్ళు మహిళలా లేకపోతే పురుషులా అన్నది చూడరు. మనం మహిళగా ఉన్నప్పుడు మనం కూడా ఒక పద్ధతి మీద మాట్లాడితే ఆటోమేటిక్గా అవతల నుంచి కూడా మనకు రెస్పాన్స్ సరిగ్గా ఉంటాయి. మనం మహిళలను కదా, మన ఇష్టొచ్చట్టు మాట్లాడేసి ఆ తర్వాత అవతల వాళ్ళ రెస్పాన్స్ని బట్టి నేను మహిళని నా నన్ను అవమానించారు అంటూ ఎంతవరకు సమంజసం అన్నది మీరంతా కూడా ఆలోచించాలి. తర్వాత కూడా ఈ మధ్య చాలా చోట్ల అంటే ఒకలాంటి అంటే అబద్ధాన్ని ఎక్కువ ప్రచారం చేశారు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. కానీ మేము కూడా పల్లెల్లో తిరుగుతున్నాము, పబ్లిక్ మధ్యలో ఉన్నాము. నిజంగా చెప్పాలంటే అనుకున్నంత అక్కడేమీ లేదు. ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఏమన్నా అంటే నన్ను కాదు మోడీ గారు చూడండి అంటారు. మేము కూడా అడుగుతున్నాం, మోడీ గారు ఏం చెప్పారు, పది సంవత్సరాల క్రితమే తప్పకుండా ప్రతి వాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాము అన్నారు. పది సంవత్సరాలు అయింది, ఏ లేదు. అంతేకాకుండా సంవత్సరానికి రెండు వేల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చారు? అవి ఏమీ లేవు. అంతేకాకుండా అన్నీ మోడీ గారిని చూసేయండి అంటారు. నేను ఒకటే కరెక్ట్, ఏమన్నా కావాలంటే మహబూబ్నగర్ జిల్లా ప్రజలు లోకల్గా ఉన్న ఎమ్మెల్యేస్ దగ్గరికి వెళ్ళి, లోకల్గా ఉన్న పార్టీ దగ్గరికి వెళ్తారు, వెళ్ళి మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చోలేరు కదా. అంటే మనలో కూడా కొంచెం ఉండాలి కదా. మనం కూడా అలాగే ప్రతిదానికి కూడా ప్రజల పట్ల మనం మనకి కూడా ఒక మంచి అభిప్రాయం ఉంటే నన్ను చూసేయండి అని ఎవరిని అడుగుతారు. ఇక్కడ నన్ను చూసేయని క్యాండిడేట్ చెప్పడం లేదు, మా మోడీ గారిని చూసేయండి అంటున్నారు. అంటే మనకి ఏమన్నా అవసరాలు ఉంటే, ఏమన్నా కావాలంటే మనము ఎక్కడికి వెళ్తాం, మోడీ గారి దగ్గరికి వెళ్తామా? అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి.